మహిమ కలిగిన యేసయ్య అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ కూడా వందనాలు. ఈరోజు దేవుని అనుదిన వాక్య భాగాన్ని చదువుకుందాం. మార్కు సువార్త 10వ అధ్యాయం 27వ వచనం. యేసు వారిని చూచి, ఇది మీ మనుషులకు అసాధ్యమే గాని దేవునికి అసాధ్యము కాదు, దేవునికి సమస్తమును సాధ్యము. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న విషయం సాధ్యమే అంటే ఈ లోకంలో అసాధ్యమైనవి ఉన్నాయా? చాలా ఉన్నాయి. మనుషులకు కొన్ని మాత్రమే సాధ్యమవుతాయి. మనుషుల యొక్క పరిమితిని బట్టి, వారికున్న స్థితిగతులను బట్టి, వారికున్నటువంటి హోదాలను బట్టి, వారికున్న పేరులను బట్టి, కొంతమందికి ఉన్న డబ్బును బట్టి కొన్ని కొన్ని మాత్రమే వారికి సాధ్యమవుతాయి. కానీ మనుషులకి కొన్ని అర్హతలున్న, యోగ్యత కలిగిన వారైనా, డబ్బు కలిగిన వారైనా, సంపద కలిగిన వారైనా, ఒక ఉన్నతమైన పదవిలో ఉన్నటువంటి వారైనా, ఒక పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి వారైనా, వారి జీవితాల్లో కూడా అసాధ్యమైనవి చాలా ఉంటాయి, కష్టతరమైనవి చాలా ఉంటాయి. అయితే దేవుని వాక్యం చెప్తుంది, ఇది మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తము సాధ్యమన్నాడు దేవుడు. నిజమే, దేవునికి ఈ లోకంలో ఏదైనా సాధ్యమే. ఇది సాధ్యం కాదు అనడానికి దేవుని విషయంలో ఏది కూడా లేనే లేదు. సమస్త మనిషి పుట్టుక మొదలుకొని మనిషి మరణం వరకు, మరణం నుండి మనిషి తిరిగి లేచే వరకు, ఈ సృష్టి ఆరంభం మొదలుకొని సృష్టి అంతం వరకు కూడా దేవునికి ఏదైనా సాధ్యమే. అందుకే మనుష్యులు ఎప్పుడు కూడా ఎవరి మీద ఆధారపడాలంటే సమస్తము సాధ్యపరచగలిగిన దేవుని మీదే మనుషులు ఆధారపడాలి. కొంతమంది అలా ఉండరు. నేను ఏదైనా చేసేస్తాను, నా వల్ల ఏదైనా అవుతుంది, నా వల్ల కానిదేంటి, నాకు ఇది ఉంది అది ఉంది, నాకు అంత ఉంది ఇంత ఉంది, నా దగ్గర వాళ్ళు ఉన్నారు వీళ్ళున్నారు, నా చుట్టూ ఇన్ని పరిస్థితులు ఉన్నాయి, నాకేంటి, నేను తలుచుకుంటే ఏదైనా అయిపోద్ది, ఏదైనా జరిగిపోద్ది అనేటువంటి వారు లేకపోలేదు ఈ లోకంలో. అలాంటి వారు గుర్తుపెట్టుకోవాలి. మీలాంటి వారు కూడా అసాధ్యమైనవి చాలా ఉన్నాయి. అవి దేవునికి మాత్రమే సాధ్యమవుతాయి. అందుకని ఇప్పుడు కూడా సమస్తము సాధ్యపరచగలిగే ప్రభువైన యేసు క్రీస్తు మీద మనం ఆనుకోవాలి, ఆధారపడాలి.
ఆయన మీద నమ్మిక ఉంచాలి. ఆయన ద్వారా మనం సమస్తము సాధించేవారుగా ఉంటాం. అందుకే మనుషులకి ఇది అసాధ్యం, అది ఏదైనా కావచ్చు, కానీ దేవునికి సమస్తము సాధ్యమే. నీ నా జీవితంలో ఏదైనా కావచ్చు. ఒకవేళ నీ పడిన ప్రయాస వ్యర్థమైపోయి నువ్వు అనుకున్నది సాధించలేక అది అసాధ్యమైపోయి కష్టతరంగా మారిపోయి ఉన్న పరిస్థితులు చాలా ఉంటాయి ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటాయి. ఈరోజు మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే మన అనుదిన జీవితంలో ప్రతిరోజు ఏదో ఒక విషయంలో మనం అనుకుంటాం, జరగలేదు. మనం ఎన్నో ప్రయత్నాలు చేసాం, అవ్వలేదు. మనం ఎంతో డబ్బు ఖర్చు పెట్టాం దానికోసం, జరగలేదు. ఎన్నోసార్లు తిరిగాం, అవ్వలేదు. ఎంతోమంది చేత చెప్పించాం, అవ్వలేదు. ఇలా అసాధ్యమైనవి ఉంటాయి. కానీ ఏదైనా సాధ్యపరిచి దేవుని దగ్గర మనం చెప్పగలిగితే ఆయన ఏదైనా మన జీవితంలో చేస్తాడు అనే విషయం ఈరోజు మనం గమనించాలి. ఎందుకంటే కొంతమంది ఆ విషయాన్ని మర్చిపోయి ఉంటున్నారేమో. అందుకే దేవుడు మరలా జ్ఞాపకం చేస్తున్నాడు ఈరోజు. సమస్తం దేవునికి సాధ్యం కనుక సాధ్యపరిచే దేవునిమే నువ్వు ఆధారపడు, నమ్మిక ఉంచు. ఇంతకాలం, ఇన్ని సంవత్సరాలు, ఇంతవరకు ఏదైతే నీకు అసాధ్యమైందో ఈ రోజైనా నువ్వు ఆయన మీద ఈ నమ్మిక పెట్టుకుంటే అది సాధ్యము చేసి నీ ఎదుట పెడతాడు దేవుడు. అట్టి కృప మనందరికి కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. ఈరోజు నిజమే, మాకు అసాధ్యమైన ఈ లోకంలో అనేక ఉన్నాయి ప్రభా. మేము సమస్తం సాధ్యమనుకునేటువంటి వారము కాము, కాలేము కూడా. సమస్తము సాధ్యపరచగలిగేది దేవుడు ఒక్కడే, అది నువ్వు మాత్రమే. మాకు ఏది కూడా సాధ్యము కాదు. అందుకే ప్రభా, సమస్తం చేయగలిగే నీ వైపు చూసే భాగ్యం అందరికీ దయచేయమని యేసు నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.